హలో అండి, welcome back to my channel Lucky Vlogs. చిచి ఏంటి పొద్దున్నే ఈ ఘోరం అంటారా? ఏం చేద్దామండి, ఎలా ఉంది? పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత లక్కీని పడుకోబెట్టడానికి శత విధాలా ప్రయత్నించిన వాడు మాత్రం సస్యమీర పడుకొని అంటున్నాడు. ఈరోజు నాకు ఇంకా మొత్తం ఇంకా బ్యాక్ పెయిన్ రావాల్సిందే ఈ పని అంతా చేసుకునేసరికి. చూసారా, అమ్మ బాబోయ్ దురాస్వామి అనిపించదు నిజంగా. ఎక్కడికైనా నాకు రెండు రోజులు పారిపోవాలనిపిస్తుంది ప్రశాంతంగా. ఓకే ఫ్రెండ్స్, ఎనీవే ఫస్ట్ అయితే లుక్ వేసుకోండి ఒకసారి మా వంట రూమ్ అంతా ఎలా ఉందో. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వ్యూ అయితే తీసి పెడతాను, ఓకేనా? నేను చేసే ప్రతి పనిని వీడియో తీసి మీ బుర్ర ఎందుకు తినడము. మర్చిపోయానండి, ఈరోజు వచ్చేసి ఇదిగో కనిపిస్తుంది కదా ముక్కలు, ఒట్టి తునకల కూర. దాదాపు మేము ఇంటికి వచ్చిన తర్వాత ఒక నెలకు రెండు నెలకు తీసుకొని వచ్చినాము. మళ్ళీ తర్వాత మధ్యలో ఒక టూ టైమ్స్ ఏమో చేసిన, మిగతావైతే ఇలా మిగిలిపోయినవి. ఇంకా శ్రావణ మాసంలో అయితే ఇంకా అసలు టచ్ కూడా చేయలేదు, ఎక్కడో పెట్టేసిన లోపలంకా. ఇప్పుడైతే తీసేసిన అనమాట. ఈరోజు ఇది చేసి లక్కీ కోసం అయితే ముద్దకి ఆల్రెడీ నానబెట్టేసాను అనమాట. చిన్న సెరవలో మా కోసం అన్నం చేయాలి. ఫస్ట్ అయితే ఇవి నానబెట్టాలి. నానబెట్టి రోట్లో లైట్గా దంచి తర్వాత వంకాయ వేసి కర్రీ వండితే ఉంటుంది చూడు, ముద్దలేకైతే అద్దరిపోతుంది. కానీ మా ఆయన ముద్ద తినడు, ఏం చేద్దాం అందుకనేసి రైస్ చేస్తాను. కానీ లక్కీ బంగారానికి అయితే ముద్ద చేసి పెడితే లైట్గా తింటాడు, అందుకనేసి చేస్తున్నా అనమాట. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది my dear friends, కంటిన్యూగా చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాడికి నెబులైజర్ పెట్టాలి. వామ్మో ఈరోజు చాలా అంటే చాలా పని ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడు తునకలైతే వేయించుతానా అండి, లైట్గా మాడిపోకుండా వేయించి ఇట్లా నీళ్ళల్లో అయితే వేస్తాను అనమాట. ఒక అర్ధగంట అట్లా బాగా నానిన తర్వాత రోట్లో వేసి దంచాలా. లక్కీ అయితే ఇంక ఇప్పుడు ప్రజెంట్ అయితే నిద్రపోయినాడు. చిన్నగా డోర్ వేసి వచ్చిన టైం చూసేసరికి టెన్ థర్టీ ఫైవ్ అట్లా అవుతుంది. ఇంకా సామాన్లు ఆల్రెడీ కొన్ని కడిగేసినా అనమాట, మిగతావి అయితే ఉన్నాయి. వేయించిన తునకల్ని ఒక అర్ధగంట నానిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసానండి. ప్రజెంట్ అయితే ఇట్లున్నాయన్నమాట. కొద్దిగా మెత్తగా అయితే నాన్నాయి. ఇంకా ఆల్రెడీ ముందే అన్నం పెట్టేసినా, ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ప్రతిసారి రెడీ అయిపోయిందంటే ఏందక్క అది మేకప్ వేసుకుందా అనుకున్నారు. అన్నం అయింది అనేది నేను రెడీ అయింది అంటుంటా. సో ఇప్పుడైతేనా తునకలు తీసుకొని పోతానా దంచడానికి. నేను రోలు ఎప్పుడు నీట్గానే పెట్టుకుంటాను కాబట్టి పెద్దగా కడగాల్సిన అవసరం లేదు. డోర్ అయితే వేసిన, ఒక పక్క ఫోన్ ఉంది ఎట్లా తీయాలా అందుకనేసి ఫస్ట్ డోర్ తీసుకొని వచ్చి రోట్లో అయితే చిన్న చిన్న పురుగులు లాంటివి ఏంటో ఉంటే మొత్తం క్లీన్ చేసేసా. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ వీటి సిచ్యువేషన్ ఎట్లుంది, లైట్ లైట్గా దంచాలండి కచ్చా పచ్చగా. మళ్ళీ ఇంకా ఎక్కువ నున్నగా దంచుకుంటే ఇంకా ఉడికిన తర్వాత ఇంకా ముక్క ఎక్కడుందో వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట.
కరెక్ట్గా మసాలా రెడీ చేసుకునే టైంలో ఇంకా కొబ్బరి కట్ చేసి ఇదిగో ఈ తెల్లవాయలు ఒలుసుకున్నానో లేదో అప్పుడే అయితే లేచి వచ్చినాడు అనమాట. అమ్మ అమ్మ అనుకుంటే ఏడ్చుకుంటా మళ్ళీ పోయి వాడిని ఉయ్యాల పడుకోబెట్టుకొని వచ్చి ఇంక ఇప్పుడైతే మిక్సీకి వేస్తాను ఫ్రెండ్స్. రెండు టమోటాలు, ఒక రెండు ఏంది వంకాయలు అయితే తీసుకున్నా. అసలు ఏం మాట్లాడుతున్నానేమో నాకే అర్థం కాలే, ఎందుకంటే కొంచెం గట్టిగా మాట్లాడితే మళ్ళీ మా lucky ఎక్కడ లేచాడో అని అదొక టెన్షను. సో మొత్తానికి మిక్సీకి ఇంకా మసాలా వేసుకొని కూర అయితే రెడీ చేసేసుకుందాం. మళ్ళీ పాప టైం అవుతుంది.
మసాలా అంతా మిక్సీకి ఆడించేసి పోపు పెట్టేశాను. పోపు అంటే ఏం వేయనండి, కరివేపాకు ఇంకా రెండు వచ్చేసి పచ్చిమిర్చి అనమాట. ఇంకా టమోటా ఇంకా అలాగే వంకాయ ఇవన్నీ వేస్తాను కాబట్టి, అందులో ఇది మటన్ కర్రీ కాబట్టి అవన్నీ ఏం అవసరం లేదు. ఇంక ఇక్కడేమో లక్కీకి రాగి సంగటి అయితే పెడతాను అనమాట. నాకు ఆ ఎసరు అనేది బయటికి వచ్చేసరికి ఏందోనని చెప్పి డౌట్తో చూస్తున్నాను. ఇంకా అది రాగి పిండి అనమాట. ఇక్కడ కర్రీ కూడా ఉడికేస్తుంది చూసారా. నేను పైగా వచ్చేసి ఇంకా ఆనియన్స్ అయితే కొన్ని వేసినా అనమాట, టేస్ట్ బాగా వస్తుంది. మరీ ఎక్కువ వేసుకుంటే చప్పగా ఉంటుంది. ఒక చిన్న ఆనియన్లో హాఫ్ ఆనియన్ అయితే వేసాను. సో ఫైనల్గా ఒకసారి ఈ వంటగది అంతా చూడండి ఫ్రెండ్స్. అంత పని అయిపోయిన తర్వాత ఇలా అయితే నీట్గా ఇంకా అంతా తుడిచేసుకున్నాను. ఈ తుడవడానికి నాకు మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ టైం పట్టిందనమాట. ఇంక ఇక్కడైతేనా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తినడమే లేట్ ఫ్రెండ్స్. ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ చేశారో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్.